ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Big breaking, Nizamabad ఆసుపత్రిలో కాల్పుల ఘటన సంచలనంగా మారింది. రెండు రోజుల క్రితం కానిస్టేబుల్ని హత్యకు గురి చేసినటువంటి నిందితుడు Riyaz దొరికినటువంటి సంగతి మనందరికీ తెలిసింది. అయితే నిందితుడు Riyaz దొరికిన సందర్భంలో కూడా అక్కడ పట్టుకోవడానికి ప్రయత్నించిన ఒక పౌరుడి పైన దాడి చేశాడు. దాడి చేసి ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా అక్కడ లొంగిపోవాలంటూ పోలీసులు చెప్పిన సందర్భంలో కూడా పెనుగులాటకు గురి చేశాడు. ఎట్టకేలకు పోలీసులు అతన్ని పట్టుకొని ఆసుపత్రికి తీసుకువచ్చి అక్కడ ఆ పెనుగులాటలో కొంత గాయాలు కావడంతో ఒక పౌరుడికి అదేవిధంగా నిందితుడికి కొంత గాయాలు కావడంతో ఆ యొక్క పెనుగులాట తర్వాత పోలీసులు అతన్ని బంధించి ఎట్టకేలకు Nizamabad హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. కానీ Nizamabad హాస్పిటల్కి వచ్చిన తర్వాత కూడా Riyaz బుద్ధి మారలేదు. అక్కడ కూడా తన క్రూరత్వాన్ని ప్రదర్శించాడు. తనను పోలీసులు అక్కడ అరెస్టు చేసి చికిత్స కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో తప్పించుకోవడానికి లేదా అక్కడ ఉన్నటువంటి పోలీసులను మరలా హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఒక కానిస్టేబుల్ సంచి సంచలనంగా మారినటువంటి ఈ Riyaz ఇప్పటికే గతంలో అనేక నేరాలలో భాగస్వామ్యం ఉన్నటువంటి ఈ Riyaz, రౌడీ షీటర్ Riyaz తాజాగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి సందర్భంలో కూడా అక్కడ చికిత్స కొనసాగుతున్న సందర్భంలో ఉన్నటువంటి సెక్యూరిటీగా ఉన్నటువంటి ఒక ఏఆర్ కానిస్టేబుల్ యొక్క గన్ వెపన్ని లాక్కొని అతనిపైనే హత్యాయత్నానికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. హాస్పిటల్కు వచ్చిన తర్వాత కూడా అక్కడి నుంచి తప్పించుకోవడానికి మార్గాలు అన్వేషించినట్టుగా కనపడుతుంది ఈ నిందితుడు. ఆ నేపథ్యంలోనే అక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ పైన దాడికి యత్నించి అక్కడ కానిస్టేబుల్ చేతిలో ఉన్నటువంటి గన్ని లాక్కొని పేల్చేటువంటి ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు, మిగతా పోలీసులు అలర్ట్ అయ్యారు. అక్కడ హాస్పిటల్లో పబ్లిక్ ఎక్కువగా ఉంటారు కాబట్టి, హాస్పిటల్లో పేషెంట్స్ కూడా ఉంటారు కాబట్టి సామాన్యులు ఇక ఆ నిందితుడు చేసేటువంటి మరింత దారుణాలకి ఇంకా తట్టుకోలేకపోయారు. ఆ గన్ కనుక చేతిలోకి దొరికి కాల్పులు చేస్తే అక్కడ ఉన్న వారందరికీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. ఆ గన్ లాక్కోవడానికి ముందో లేకుంటే లాక్కున్న సమయంలోనే పోలీసులు కాల్పులు జరిపారు. దీంతో నిందితుడు Riyaz ఆసుపత్రిలో ఎన్‌కౌంటర్ పాలయ్యాడు. దీంతో ఈ యొక్క వార్త సంచలనంగా మారింది తెలంగాణలో. తెలంగాణలో ఎన్‌కౌంటర్ అనేటువంటి ఘటన చాలా కాలం తర్వాత మరలా వినాల్సి వస్తుంది. ఇలాంటి దుర్మార్గుడు, ఇలాంటి రౌడీ షీటర్, ఇలాంటి వ్యక్తి ఈరోజు సమాజంలో పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకొని పూర్తిగా విచ్చలవిడిగా కాల్పులు జరుపుతూ, హత్యలు చేస్తూ, అఘాయిత్యాలు చేస్తూ సమాజంలో ఒక నేర ప్రవృత్తిని పెంచుకున్నటువంటి Riyaz అనేటువంటి వ్యక్తి పోలీసులపైనే పోలీస్ పైనే హత్యాయత్నం చేయడం కాకుండా, అంతకుముందు ఒక కానిస్టేబుల్ని హత్య చేయడమే కాకుండా అనేక రకాలుగా ప్రజలను కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి రౌడీ షీటర్ని ఈరోజు తన పప్పులు ఉడకలేదు. మరొకసారి పోలీసుల పైన దాడికి ప్రయత్నించి హత్యాయత్నానికి పాల్పడినటువంటి Riyaz హాస్పిటల్లో చికిత్స పొందుతూ కూడా తను తప్పించుకోవడానికి అక్కడున్న పోలీసుల పైన మరలా దాడి చేసేటువంటి ప్రయత్నము లేదా మరీ హత్య చేయడం అటువంటి ప్రయత్నం. ఆల్రెడీ ఒక కోన కానిస్టేబుల్ని చంపాడు టూ డేస్ బ్యాకే, అదే సంచలనంగా మారింది. దీంతో మరలా అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ని చంపేటువంటి ప్రయత్నం చేసి తప్పించుకుందాం అనుకున్నాడో ఏం చేద్దాం అనుకున్నాడో తెలియదు, కానీ మరొకసారి తన బుద్ధిని అక్కడ చూపించాడు హాస్పిటల్లో. ఏమాత్రం పశ్చాత్తాపం లేదు, ఏమాత్రం అతని ముఖంలో బాధ లేదు, పూర్తిగా క్రూరత్వంతో నిండినటువంటి ఆ మొహంలో కనిపిస్తున్న ఛాయలు మనం చూసాం నిన్న ఆ అరెస్ట్ అయినటువంటి పరిణామంలో కూడా. ఈ నేపథ్యంలోనే హాస్పిటల్కు వచ్చిన తర్వాత మరొకసారి పెనుగులాటకు దిగాడు. అక్కడున్నటువంటి కానిస్టేబుల్తో పోట్లాడి ఆ గన్ను లాక్కుని పేల్చేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ నేపథ్యంలోనే అలర్ట్ అయినటువంటి పోలీసులు ఇక సహనం కోల్పోయి ఇది అతను వ్యక్తి దాడులకు ఇక పూర్తిగా సామాన్యులు కూడా అక్కడ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది, వారు కూడా గాయాలయ్యేటువంటి అవకాశం ఉంది. అతని చేతికి కనుక గన్ను దొరికితే చాలామంది ప్రాణాలు పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు అక్కడ ఒక నిర్ణయం తీసుకున్నారు. తమని తమను కాపాడుకోవడంతో పాటు ప్రజలని కాపాడడం కోసం అక్కడ పూర్తిగా ఎన్కౌంటర్కి పూనుకున్నారు. దీంతో ఈ దుర్మార్గుడి యొక్క ఆటలకు చెక్ పడింది, పులిస్టాప్ పడింది. హాస్పిటల్లోనే పూర్తిగా తను అంతమొందిపోయినట్టుగా సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం Nizamabad వ్యాప్తంగా కూడా ఈ ఘటన సంచలనంగా మారింది. హాస్పిటల్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు కూడా భారీగా అక్కడికి చేరుకున్నారు. Riyaz ఎన్‌కౌంటర్ తర్వాత అక్కడ చాలా కొంత హడావుడి వాతావరణం అయితే కొనసాగుతుంది. హాస్పిటల్లో ఉన్నటువంటి వారందరూ కూడా కొంత ఏం జరిగిందో కూడా కాసేపు అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కానీ, చాలామంది స్థానికులు కానీ వారందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు ఏం జరిగిందని చెప్పేసి. కానీ ఇక్కడ ఒక రౌడీ షీటర్ Riyaz ఈ యొక్క ఎన్కౌంటర్లో బలైపోయాడు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత అంతా కూడా ఒక్కసారిగా నెమ్మదించారు. వారందరూ కూడా కూలైపోయారు. పోలీసులు ఎట్టకేలకు అతన్ని బంధించి రెండు రోజుల క్రితం ఒక కానిస్టేబుల్ హత్య చేసినటువంటి ఈ యొక్క దుర్మార్గుణ్ణి బంధించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించేటువంటి క్రమంలోనే మరొకసారి ఈ రకమైనటువంటి తన రాక్షసత్వాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేశాడు. కాబట్టి Riyaz ఈరోజు పోలీస్ ఎన్కౌంటర్లో మరొకసారి ఇక్కడ బలైపోయినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ఎన్‌కౌంటర్ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. పూర్తి స్థాయిలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా తెలంగాణలో ఎన్‌కౌంటర్ లాంటి ఘటనలు వినలేదు. మావోయిస్టులకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ల వార్తలు విన్నామే తప్ప ఇక్కడ మన స్టేట్లో కానీ రెండు స్టేట్లలో కానీ రూరల్ అర్బన్ ఏరియాలలో సామాన్య ప్రజలు ఉండేటువంటి ప్రాంతాలలో ఎన్‌కౌంటర్ అనేటువంటి ఘటన వినక చాలా కాలమైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక రౌడీ షీటర్ Riyaz కానిస్టేబుల్ని చంపి ఇంతకుముందే చాలా దుర్మార్గాలకు పాల్పడినటువంటి యొక్క Riyaz ఎన్‌కౌంటర్ అనేది సంచలనంగా మారింది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా కాసేపట్లోనే బయటకు వెల్లడించనున్నారు పోలీసులు. వారు ఎంత దాడికి ప్రయత్నించినా నిన్న పోలీసులు పట్టుకోవడానికి వెళ్ళినటువంటి అక్కడ ఒక బృందానికి పూర్తి స్థాయిలో అడ్డు తలిగి వారిని తప్పించుకోవడానికి నానా రకాల ప్రయత్నాలు చేసి పోలీసులతో కూడా పెనుగులాట చేసి వారిని కూడా గాయపరిచినా కూడా పూర్తి శాంతియుతంగా ఉన్నటువంటి పోలీసులు అరెస్టు చేసి హాస్పిటల్ చికిత్స కొనసాగించి రిమాండ్కు తీసుకెళ్దాం అనుకున్నారు. కానీ తన బుద్ధిలో ఏమాత్రం మార్పు లేదు. తను తప్పించుకోవడానికి ఎలాంటి దుస్సాహసానికైనా చేయడానికి పూనుకున్నాడు ఈ Riyaz. అందుకే మరొకసారి అప్పటికే ఒక కానిస్టేబుల్ని చంపినటువంటి ఘటనలో ఉన్నటువంటి నిందితుడు మరలా అక్కడ ఉన్నటువంటి పోలీసులను చంపడానికి ప్రయత్నించాడు. దీంతో ఇక ఎన్‌కౌంటర్ చేయక తప్పలేదు పోలీసులకు, పూర్తిగా అతను అక్కడ మట్టు పెట్టక తప్పలేదు. సో ప్రస్తుతం ఈ ఎన్‌కౌంటర్ ఘటన అయితే సంచలనంగా మారింది. పోలీసులు దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఎలా జరిగింది ఎన్‌కౌంటర్, అతను పోలీసులకు దొరికినప్పటి నుంచి హాస్పిటల్కి వెళ్ళిన వరకు హాస్పిటల్లో జరిగినటువంటి ప్రతి వివరాలను కూడా కాసేపట్లో పోలీసు అధికారులు వెల్లడించనున్నారు.